హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను మొన్న మా చింటూ బేట వీడియో హాస్పిటల్ వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారన్నమాట, ఏమైందక్క, ఇలా జరిగింది, ఎవరు అనేసి. అయితే నిజంగా అందరికీ thank you so much. And కొందరైతే emotional అయ్యారు, ఎందుకు ఇలా జరిగింది అనేసి. అయితే అందరికీ thank you thank you so much. అంటే ఆ వీడియో పెట్టడానికి రీజన్ ఉందన్నమాట. ఎందుకంటే ఇతనికి ఆ ప్రాబ్లం వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి ఉందన్నమాట. యాక్చువల్లీ వీడియో పెడితే ఎవరైనా తెలిసిన వాళ్ళు చెట్ల మందుతో, అంటే మేము ఇక హాస్పిటల్లో చూపిస్తున్నాం, మంత్లీ ఫిఫ్టీన్ డేస్కి అలా చూపిస్తున్నాం, కానీ తగ్గట్లేదు. ఇలా ఇక కొందరికి తెలిసి ఉంటుంది కదా చెట్ల మందు గురించి, ఇక అవన్నీ అవి కూడా కొన్ని తెలిసిన వాళ్ళు సజెషన్ ఇస్తారేమో అనేసి అయితే ఈ వీడియో పెట్టిన అన్నమాట. కానీ ఆ రోజు మేము నిజంగా చెప్తున్నా, మేము అసలు బాధలోనే ఉన్నాం. ఎందుకంటే షాక్ అయినాం అన్నమాట అతన్ని చూసి, ఎందుకు ఇలా జరిగిందనేసి. ఇక నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ సాంగ్తోనే వీడియో అప్లోడ్ చేసిన అన్నమాట.
ఇక నేను
అప్పుడే అతని ప్రాబ్లం గురించి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసి ఉంటే, అంటే కొన్ని కొన్నిసార్లు చెట్ల మందుతో కూడా క్యూర్ అవుతుంది కదా, అలా తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్తారేమో అనేసి అయితే ఆ ఉద్దేశంతో వీడియో ఆ రోజు అప్లోడ్ చేసిన. కానీ ఇక మేమైతే ఆ రోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి సిచ్యువేషన్ అలా లేదన్నమాట. ఇంకా చాలామంది అడిగారు కదా ఇతను ఎవరు అక్క, ఏమైంది అనేసి.
ఇక ఇతను వచ్చేసి మా పెద్దక్క
కొడుకు అన్నమాట. ఇక శ్రీ చైతన్య కాలేజీలో చదువుకుంటున్నాడు, ఇంటర్ సెకండ్ ఇయర్. యాక్చువల్లీ జరిగింది ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే, ఫిబ్రవరి ఆ మంత్లో జరిగింది లాస్ట్ ఇయర్. అతను ఫిఫ్త్ ఫ్లోర్లో క్లాసెస్ జరుగుతాయి. ఇక డిన్నర్ చేయడానికి కిందికి వస్తుంటే మెట్లపై నుంచి వస్తుండగా కాలు బెణికిందంట. ఇక బెణికింది కదా, కొంచెం అప్పుడు పెయిన్ ఉండే అంట అతనికి, కానీ మాతో చెప్పలే.
ఇక అనేసి అతను కూడా అంత కేర్ తీసుకోలేడు అనమాట. ఇక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిండు సమ్మర్ హాలిడేస్కి. అప్పుడు కాలు మీ మా అమ్మ వాళ్ళు చూసి, ఏందిరా కాలు అంతా వాపు వచ్చింది ఏమైందంటే, ఇలా బెణికింది హాస్టల్లో ఉన్నప్పుడు, మరి మాతో ఎందుకు చెప్పలేదంటే ఇక మాట్లాడలే అతను. ఆ తర్వాత ఇక మా మరదలు మా తమ్ముడు వాళ్ళైతే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్ తీసుకెళ్ళినాక ఇక వాళ్ళైతే అక్కడ స్కాన్ చేసినప్పుడు లోపల బోన్స్లో చీమ వచ్చేసింది, ఇది క్లీన్ చేయాలి, చిన్నగా సర్జరీ అయితే చేయాలన్నారు. ఇక ఊర్లోనే చిన్న ఊర్లోనే మండలం లెవెల్లో హాస్పిటల్ ఉంటుంది కదా, ఇక అక్కడైతే క్లీనింగ్ చేయించినాం అన్నమాట.
రై రైట్ leg ప్రాబ్లం.
అప్పుడు డైలీ అంటే ఎవ్రీ టూ డేస్కి ఆల్టర్నేట్ డేస్ అయితే డ్రెస్సింగ్ చేయాలన్నారు, చేయించుకోవాలి అన్నారు. వన్ మంత్ అలా కంటిన్యూ చేసిరు. ఇక మళ్ళీ ఇక వన్ మంత్ చేసిరు, కానీ ఆ హోల్ అనేది ఇంకా క్లోజ్ కాలేదన్నట్టు, కొంచెం ఓపెన్ ఉంది. మళ్ళీ ఇక హాస్టల్కి వచ్చేసిండు. వన్ మంత్ అక్కడనే గడిచిపోయింది. ఇంకా మళ్ళీ హాస్టల్ వస్తున్నాడు, మళ్ళీ ఎక్కువైంది అంది, మళ్ళీ చీమ్ వచ్చేస్తుంది అందులో, మళ్ళీ అలానే జరుగుతుంది. ఇక every fifteen days one month హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాము, చూపిస్తున్నాము. ఇక ఈసారి ఏమైందంటే ఇక షాక్ అన్న.
ఇక ఈసారి ఏమైందంటే ఇక యాక్చువల్లీ కుడి కాళ్ళకు కదా అది దెబ్బ తాగింది, ఎడమ కాలు కూడా వాపు వచ్చేసింది అనమాట. ఇక మేమైతే భయపడ్డాం, ఎందుకంటే దీని ఎఫెక్ట్ వల్ల మొత్తం బాడీ అంతా వాపు వచ్చేస్తుందేమో అనేసి. ఇక హైదరాబాద్ హాస్పిటల్లోనే చూపించినాం అన్నమాట. మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసిర్రు, స్కానింగ్ తీసిర్రు.
రెండు కాళ్ళకి స్కానింగ్ తీసిరన్నమాట. అయితే ఇది కొంచెం ఇన్ఫెక్షన్ వల్ల ఎడమ కాళ్ళు కూడా ఉబ్బింది, వాపు వచ్చింది, ఏం ఏం ప్రాబ్లం లేదన్నారు. ఇక అతనికి ఎగ్జామ్స్ ఏమో పెయిన్ ఉందంట, రెండు కాళ్ళు ఎక్కువ పెయిన్, అసలు నడవడానికి రావట్లేదు, రాత్రంతా నిద్ర రావట్లేదంట. ఇక అతను చెప్తలేడు కానీ ఇక వేరే వాళ్ళు అయితే నిజంగా ఎంత ఏడ్చేవాళ్ళు. ఇక మేమైతే నిజంగా ఫుల్ బాధపడ్డాం అండ్ ఏడ్చేసినాం కూడా నిజంగా. ఎంత అంటే ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి అతనికి, ఇంకా ట్వంటీ డేస్ అయితే మెయిన్స్ ఎగ్జామ్స్. అతను ఎంత టూ టూ ఇయర్స్ కష్టపడిందంతా వేస్ట్ అయిపోతుంది. దీంట్లోనే అతను ఎక్కువ సఫర్ అయిపోతున్నాడు, ఇంకా చదవడానికి కూడా అతనికి అవ్వట్లేదు అన్నమాట. అందుకే ఆ రోజు ఎమోషనల్గానే పెట్టిన అన్నమాట ఈ వీడియో. ఇక ఈ విషయం అయితే మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళకి అందరికీ తెలిసింది. అంటే రెండో కాలు రెండో కాళ్ళకు కూడా వాపు వచ్చేస వచ్చిందంటే ఇక అందరికీ బాధ వేసింది అన్నమాట, ఎందుకు ఇలా జరుగుతుంది అతనికి ఇక అనేసి అయితే. అంటే కొంచెం నిజంగా మా అమ్మ అయితే ఇక మాకన్నా ఎక్కువ బాధపడింది అన్నమాట. ఇక వాళ్ళందరికీ తెలిసేసరికి ఇక నా దగ్గరనే మా రూమ్లోనే ఉంచుకున్నా, ఇక ఇక్కడ నుంచే చదువుకో, ఇక నేను ఇక్కడ తీసుకొచ్చిన మా ఇంటికి అన్నమాట. ఇక మా చెల్లె వాళ్ళందరూ ఇక తెలిసి ఇక అందరూ నిజంగా రెండు కాళ్ళు వాపు వచ్చింది, అందరికీ భయం వేసింది అన్నమాట. ఇంకా మా చెల్లె, మా మరిది వాళ్ళు, మా అమ్మ, మా అక్క, మా సెకండ్ అక్క, మా పెద్దమ్మ వాళ్ళందరూ అండ్ మా మరిది వాళ్ళందరూ చూడడానికి అయితే వచ్చారన్నమాట ఇక్కడికి. అండ్ ఎందుకంటే ఈ వన్ ఇయర్ నుంచి అసలు పెద్ద పెద్ద యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా లేచి నడుస్తారు, ఇతనికి ఏమైంది అనేసి అయితే అసలు ఇది దేని ఎందుకు ఇంత అలా అవుతుంది అనేసి అందరికీ బాధ వేసింది అన్నమాట. అండ్ నిజంగా ఆ వీడియోస్కి అయితే మంచి మంచి కామెంట్ పెట్టిర్రు, అందరికీ thank you so much. And ఇక మా చెల్లి వాళ్ళు కూడా వచ్చి ఇక అందరైతే మా చింటుతో ఇక మాట్లాడుతున్నారు. మా చెల్లి అయితే నిజంగా ఆ రోజు చాలా emotional అయింది చూసి, ఎందుకు ఇలా వన్ ఇయర్ నుంచి జ అసలు తగ్గట్లేదు అనేసి అయితే. పాపం అతను కూడా మా కొడుకు కూడా చాలా ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే అతను బాగానే జాగ్రత్తలు తీసుకుంటున్నాడు, కొన్ని కొన్ని మిస్టేక్లు జరుగుతున్నాయి కానీ ఇక తగ్గట్లేదు, అసలు చిన్నగానే ఉంది కానీ ఎందుకు అలా అవుతుందో తెలియట్లేదు. అందుకోసమే ఇంకా మా అమ్మ వాళ్ళందరూ వచ్చారన్నమాట.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను డైలీ వంట చేసి ఇక కొంచెం నాకు కూడా హెల్త్ బాగాలేదు, అందుకే మా చెల్లి వచ్చి మా కొడుకుని అండ్ నన్నైతే ఈ విధంగా నువ్వు రెస్ట్ తీసుకో టిఫిన్ చేస్తాను అని చెప్పి టిఫిన్ చేస్తుంది. చపాతి చింటు కోసం ఏం చేస్తుంది? చపాతి మా కొడుకుకి చపాతి, మా కోసం దోశ. దోశ.
दीर्घ पिसांती बाकीला.
అండ్ మా చెల్లె తీసుకొచ్చింది అన్న కదా మెంత మెంతాకును వెల్లుల్లి ఆకులు. అండ్ ఇప్పుడు చూడండి చింతకాయలు చింతకాయలు ఉడకబెట్టిన. ఇప్పుడైతే ఫిష్ కర్రీ చేస్తా. ఇవన్నీ మెంతాకు అండ్ వెల్లుల్లి ఆకులు ఫిష్ కర్రీ చేస్తే సూపర్ ఉంటుంది. ఇక మా కొడుకుకి అయితే టమాటాలో ఫిష్ కర్రీ వండుతాను అనమాట. ఎందుకంటే అతను పులుపు తిన్నాడు కదా.
और डॉक्टर ही काय बनवून ही टांगे जा फरे टांगे नी वेगी आवे हैं फरे ही टांगे को पागले वेगी गन मन जी हैं जगन वो जरा अंगला तार घर पर आ मगर काय सारी टांग सूझ जाए जरा खाने कतरा पिसा कतरा पिसा काय दाळे ती धाने ती वेरो केरो
చాలు ధాన్.
चालेरो धान दाळे वे जारो।
पट्टी बांधना।
ఈ టాంగ్ ఈ టాంగ్ సుజి దిగా అంగ జాట్ జట్
हाँ वो वो टांगे नोपी।
ఈ ఎక్క నొప్పి जो ये टांग डिग्री आई।
अबे।
अब जना ना नानी नानी ఈ టాంగ్ దాని ఈ టాంగ్ నాకు ఏల్కతో నువ్వు పట్టి భాన్లు ఖమ్.
ఇగో చూడండి, ఈరోజు మా పెద్దమ్మ, మా అమ్మ, మా సెకండ్ అక్క వచ్చిరన్నమాట. ఇంటి దగ్గర నుంచి అయితే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు, తీసుకొస్తున్నారు. మా అమ్మ టమాటా, బెండకాయ, పచ్చిమిర్చి తోట పెట్టినావు కదా, బనానా, ఇంకా వామ్మో మా పండుగ టూ వీక్స్. చిక్కుడుకాయలు ఇవి బాగున్నాయి. చిక్కుడుకాయలు చూడండి, మా పెద్దమ్మ తీసుకొచ్చింది. ఇంకేంది, కొన్ని ఎక్కువ ఉంటాయి. కొత్తిమీర
काय आटो थमा काय करू?
కొత్తిమీర చూడండి,
आटो अजून थमा.
ఒక్క కర్రీ కోసం సరిపోతుందిలే. కొత్తిమీర అండ్ కామన్ ఇంకా మక్క పిండి, జొన్న పిండి అండ్ గోధుమ పిండి కూడా తీసుకొచ్చింది. ఇది మా పెద్దమ్మ, మా అమ్మ తీసుకొచ్చింది. నువ్వేం తీసుకొచ్చినావు అక్క?
నీ చీరలు.
హాయ్ చెప్పండి.
హాయ్.
బాటిల్.